భయ్య చూడండి, మనకి స్పెండర్ వెహికల్స్లో ఎక్కువగా కేబుల్ గైడ్స్ కట్ అయిపోతుంటాయి. అదే భయ్య ఇక్కడ వస్తుంది కదా, ఈ కేబుల్ గైడ్ రబ్బర్ అనేది కట్ అయిపోతుంది. ఎందుకంటే దీనిలో 3 కేబుల్స్ వస్తాయి కాబట్టి. ఆల్మోస్ట్ రేర్ బ్రేక్ సంబంధించిన బ్రేక్ పెడల్ స్టక్ అవుతుంటే దాన్ని ఎలా తీసేయాలి, ఓల్డ్ పెడల్ అనేది ఎలా వేసుకోవాలని మీకు చెప్పాను మన ఛానల్లో వీడియోని చూడండి. ఇప్పుడు మనం ఏంటంటే ఏదైతే ఈ క్యాము బ్రేక్ కేబుల్ మళ్ళీ మళ్ళీ కేబుల్ గైడ్ కట్ అవ్వకుండా ఎలా చేంజ్ చేయాలి అంటే మనం ఇప్పుడు ఈ బండికి ఓల్డ్ సిస్టంలోకి వెళ్ళిపోవాలి. ఓల్డ్ సిస్టమ్కి వెళ్ళాలంటే ఏమేం కావాలి ఇక్కడ చూడండి భయ్య, ఒక బ్రేక్ క్యామ్ ఒకటి తెచ్చుకున్నా, అదేవిధంగా బ్రేక్ బుష్, నట్టు, రబ్బరు, అదేవిధంగా బ్రేక్ కేబుల్, ఇవన్నీ ఓల్డ్ సిస్టమ్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు దీన్ని ఫిట్ చేయని చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, ఫిట్ చేసిన తర్వాత ఎంత స్పేస్ ఉంది చూడండి. ఇప్పుడు చూడండి, ఓల్డ్ మోడల్ క్యామ్ వేసి అంటే ఓల్డ్ టైప్ క్యామ్ వేసి సింగిల్గా చాలా సింపుల్గా ఉంది. అంటే ఈ క్యామ్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే లేటెస్ట్ క్యామ్ ఉందో ఈ క్యామ్లో 2 హోల్స్ ఉంటాయి, గలీజ్గా ఉంటుంది కాబట్టి ఓల్డ్ క్యామ్ వేసాం. ఓల్డ్ క్యామ్ వేయడం వల్ల అంటే మనం ఓల్డ్ కేబుల్కి వెళ్ళిపోవచ్చు. ఓల్డ్ కేబుల్కి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ కేబుల్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఇది బెస్ట్ ఆప్షన్ అని మీకు చెప్దామని చెప్పి చెప్పాను.